Hi everyone, welcome to Kushal Food and Travel Stories. నేను మీ రూప. ఈరోజు మన ఛానల్లో అద్దరిపోయే సాంబార్ రెసిపీ చూపించబోతున్నాను. టేస్ట్ నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా కుక్కర్లో ఒక మీడియం సైజ్ గ్లాస్తో కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని, ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 to 2.5 glass water వేసుకొని ఈ విధంగా 5-6 విజిల్లు వేయించుకొని మెత్తగా బాయిల్ అయిన తర్వాత పప్పు గిత్తితో మెదిపేసుకోండి. మీకు పప్పు మరీ గట్టిగా ఉంది అని అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని మెదుపుకోండి, మిక్సీలోకైనా వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి సాంబార్కి నేనైతే మరీ ఎక్కువ వెజిటబుల్స్ లేకుండా క్యారెట్, ముల్లంగి, ములక్కాడ అనమాట. మీకు కావాలంటే పొటాటో, వంకాయ ఇవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేసుకుంటున్నాను. సో మనకి వెజిటబుల్స్ అనేది ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో మీరు ఏదైతే సాంబార్ చేసుకుంటున్నారో కడాయి, ఆ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా వెజిటబుల్స్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు టొమాటోని కూడా ముక్కలుగా చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. టొమాటో అనేది పూర్తిగా మగ్గిపోవాలన్నమాట. టొమాటో పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇందులోనే మనం ఆల్రెడీ పప్పుని మెదిపేసి పెట్టుకున్నాం కదా, బాయిల్ చేసుకున్న పప్పుని, ఆ పప్పుని కూడా ఇందులో వేసేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని అందులో గుజ్జు తీసి చింతపండు గుజ్జు, అలాగే మీకు సాంబార్ ఎంత కావాలో అంత వాటర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. మరీ పల్చగా చేసుకోకండి సాంబారు, అలా అని మరీ థిక్గా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, మీ రుచికి తగ్గ ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పౌడరు, 1 టేబుల్ స్పూన్ కారం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. నేను చిన్నపిల్లలు తింటారని కారం అయితే స్కిప్ చేసేసాను. మొత్తం అంతా మిక్స్ చేసుకొని బాయిల్ అవ్వాలి. ఈ విధంగా బాయిల్ అవుతున్న టైంలో 1 టేబుల్ స్పూను బెల్లం పౌడర్ కానీ కొద్దిగా బెల్లం కానీ వేసుకోండి, నిజంగా చాలా బాగుంటుంది. సో అలా వెజిటబుల్స్ అంతా కుక్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసేసుకోండి. కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పోపు అనేది కొద్దిగా గోల్డెన్ కలర్ వస్తే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. చివరగా దింపేసేటప్పుడు కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఒక్క 10 సెకండ్స్ ఫ్రై చేసుకొని, ఇక్కడ ఆల్రెడీ వెజిటబుల్స్ అన్నీ కుక్ అయిపోయి బాయిల్ అవుతుంది కదా సాంబారు, ఆ సాంబార్లో మనం చేసి పెట్టుకున్న పోపు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక్క 5 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత దింపేసుకుంటే అన్నంలో కానీ ఇడ్లీలో కానీ సూపర్గా ఉంటుంది. మీకు మన రెసిపీస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.